హలో ఆస్పిరెంట్స్, నా పేరు షేక్ ముబషర్ ముమ్మీనా. నేను బీఏ చదివాను, అది కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో. డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదివి government job చేయాలి అనే కోరికతో ఏ ఇన్స్టిట్యూట్ బాగుంటుంది అని సెర్చ్ చేసుకుంటే మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ ద్వారా HARSHITH INSTITUTE మంచిది అని తెలిసింది. దాని HARSHITH ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను, కోచింగ్ తీసుకున్నాను. కోచింగ్ తీసుకునే టైంలోనే ఫోర్ మంత్స్లోనే జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ వచ్చింది, రెవెన్యూ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ వచ్చింది. దానికి ప్రిపేర్ అయ్యాను, నాకు జాబ్ వచ్చింది. మనకి కోచింగ్ తీసుకునేటప్పుడు ఫ్యాకల్టీ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫ్యాకల్టీ చాలా బాగుంటుంది. ఫ్యాకల్టీతో పాటు ఆ చదువుకునే అట్మాస్ఫియర్ కూడా బాగుండాలి. ఆ అట్మాస్ఫియర్ కూడా మనకి HARSHITH ఇన్స్టిట్యూట్లో కన్ఫామ్గా దొరుకుతుంది. డైలీ టెస్ట్స్ ఉంటాయి, వీక్లీ టెస్ట్ ఉంటాయి. మనకి టాపిక్ ముందే చెప్తారు, ఈ టాపిక్లో ఈ రోజు టెస్ట్ ఉంటుంది అని. ఆ మనకి రిజల్ట్ కూడా నెక్స్ట్ డే మార్నింగే వచ్చేస్తుంది. సో మనకి ఎక్కడ మిస్టేక్ జరిగింది, బబ్లింగ్లో మిస్టేక్ జరిగిందా, లేకపోతే పేపర్ క్వశ్చన్ సరిగ్గా చదవలేదా, ఎక్కడ మిస్టేక్ జరిగిందో మనకి తెలిసిపోతుంది. సో హర్షిత్లో కోచింగ్ తీసుకుంటే ఆ టెస్ట్లు రాయడం వల్ల, ఫ్యాకల్టీ వల్ల మనకి చాలా యూజ్ ఉంటుంది. అందరూ హర్షిత్లో జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. HARSHITH INSTITUTE best అని నా ఒపీనియన్.